ఒంటరి రాజ్యం ఉత్తర కొరియా అరుదైన ప్రకటన చేసింది. చేసిన పొరపాటును అంగీకరించింది. నిజానికి తప్పు చేసిన కిమ్ రాజ్యం మాత్రం పొరపాటును కూడా అంగీకరించదు. అలాంటిది తాజాగా ఓ ప్రయోగం విఫలమైందని ఒప్పుకుంది. ఐదు వేల టన్నుల డిస్ట్రాయర్ షిప్ కూలిపోయింది. దీనిపై నియంత అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. నిజానికి ఈ షిప్ ను ఉత్తర కొరియా నేవల్ పురోగతికి చిహ్నంగా కిమ్ పేర్కొన్నాడు. అలాంటి భారీ షిప్ ప్రయోగం విఫలమవ్వడంతో కిమ్ గుండె విలవిలలాడింది. ప్రయోగ సమయంలోనే విధ్వంసక షిప్ దెబ్బతినడం భరించలేకపోయాడు. ఈ షిప్ ప్రయోగం వైఫల్యం సిగ్గుచేటంటూ కిమ్ ఆగ్రహానికి గురయ్యాడు. అసలు షిప్ ప్రయోగం ఎందుకు విఫలమైంది? ఎందుకు వైఫల్యాన్ని ఉత్తర కొరియా బయటకు వెల్లడించింది? బాధ్యులపై కిమ్ ఎలాంటి చర్యలు తీసుకుంటాడు? Let's watch. Kim destroyer ప్రమాదం ఎలా జరిగింది? డిస్ట్రాయర్ షిప్ ఫెయిల్యూర్ కిమ్కు అవమానమా? విధ్వంసక నౌక వైఫల్యానికి బాధ్యులు ఎవరు? ఒంటి దేశం ఉత్తర కొరియా ఇటీవల ఓ అత్యాధునిక భారీ విధ్వంసక నౌకను అభివృద్ధి చేసింది. ఐదు వేల టన్నుల బరువున్న యుద్ధ నౌకను నిర్మించడం ఉత్తర కొరియా చరిత్రలోనే తొలిసారి. ఈ నౌకను ఏప్రిల్ చివర్లో పశ్చిమ తీరంలో ప్యోంగ్ గ్యాంగ్ ప్రాథమిక ప్రయోగం చేసింది. అప్పట్లో షిప్ నుంచి మిస్సైళ్లను ఫైర్ చేయడాన్ని కిమ్ జాంగ్ ఉన్ స్వయంగా పరిశీలించాడు. ఈ ప్రయోగానికి ఉత్తర కొరియా అప్పట్లో భారీ ఏర్పాట్లే చేసుకుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆ దేశ నేవీకి పండుగ లాంటిదన్నమాట. కొత్త డిస్ట్రాయర్ షిప్పై ఉత్తర కొరియా నియంత అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. తొలి ప్రయోగం విజయవంతమవడంతో ఈ షిప్ను ఉత్తర కొరియా నేవల్ పురోగతికి చిహ్నంగా కిమ్ పేర్కొన్నాడు. ఈ షిప్తో నావికాదళం అత్యాధునికత వైపు అడుగులు వేస్తుందని ఆకాంక్షించాడు. ఈ షిప్ జాతికి గర్వకారణమని కిమ్ కొనియాడాడు. అయితే ఈ వారం మరోసారి డిస్ట్రాయర్ నౌకను ప్రయోగించాలని కిమ్ నిర్ణయించాడు. ఈసారి తూర్పు తీరానికి ఈ యుద్ధ నౌకను ఉత్తర కొరియా నేవీ తరలించింది. తూర్పు తీరంలోని చాంగజిన్ నౌకాశ్రయంలో డిస్ట్రాయర్ను మరోసారి ప్రయోగానికి సిద్ధం చేసింది. అనుకున్నట్టుగానే అక్కడికి కిమ్ వచ్చాడు. వన్ టూ త్రీ అంటూ కౌంట్ డౌన్ మొదలైంది. కానీ ప్లాన్ ప్రకారం ఈసారి ప్రయోగం సక్సెస్ అవ్వలేదు. కిమ్ చూస్తుండగానే లాంచ్ స్లిప్వే నుంచి డిస్ట్రాయర్ జారిపోయింది. ఓడ ముందు భాగం ర్యాంపు నుంచి విడిపోవడంతో ప్రయోగం విఫలమైంది. డిస్ట్రాయర్ ప్రమాదంలో ఓడ అడుగు భాగంలో రంధ్రాలు పడ్డాయి. అడుగు భాగం పూర్తిగా ధ్వంసమైంది. ప్రయోగం విఫలమై షిప్ ఒకవైపునకు జలాల్లోకి ఒరిగిపోయింది. అసలు ఎందుకు షిప్ ప్రమాదానికి గురైంది? భారీ డిస్ట్రాయర్ నౌకలను ప్రయోగించడంలో నార్త్ కొరియాకు ఎలాంటి అనుభవం లేదని అసాన్ ఇన్స్టిట్యూట్ నిపుణుడు యాంగుక్ తెలిపాడు. ప్రధానంగా భారీ షిప్ల ప్రయోగానికి సైడ్ లాంచింగ్ పద్ధతిని ఎంచుకోవడమే అనుభవరాహిత్యానికి నిదర్శనమని వెల్లడించాడు. చాలా ఇరుకు ప్రదేశంలో డిస్ట్రాయర్ను ఉత్తర కొరియా ప్రయోగించడంతోనే ఈ ప్రమాదం జరిగిందని యానుక్ తెలిపాడు. అయితే డిస్ట్రాయర్ ప్రమాదానికి సంబంధించిన ఎలాంటి ఫోటోలను నార్త్ కొరియా విడుదల చేయలేదు. కానీ డిస్ట్రాయర్ ప్రయోగంపై దక్షిణ కొరియా ఓ కన్నేసి ఉంచింది. నౌక ప్రమాదంపై ఉపగ్రహ చిత్రాలను సియోల్ విడుదల చేసింది. అయితే ఈ ప్రమాదంలో ఏమైనా ప్రాణనష్టం జరిగిందా అన్నదానిపై ప్యోంగ్యాంగ్ ఎలాంటి ప్రకటన చేయలేదు. కానీ ఈ ప్రయోగం వైఫల్యంపై మాత్రం కిమ్ తీవ్ర ఆగ్రహానికి గురైనట్టు ఉత్తర కొరియా మీడియా వెల్లడించింది. డిస్ట్రాయర్ ప్రమాదాన్ని క్రిమినల్ చర్యగా, అత్యంత అవమానకరమైనదిగా కిమ్ మండిపడ్డాడు. నౌక ప్రమాదం అధికారుల బాధ్యతారాహిత్యం, అజాగ్రత్తతోనే జరిగిందన్నాడు. డిస్ట్రాయర్ ప్రమాదానికి కారణమైన బాధ్యులపై కఠిన చర్యలు తప్పవని కిమ్ వార్నింగ్ ఇచ్చాడు. ఈ డిస్ట్రాయర్పై ఎన్నో ఆశలు పెట్టుకున్న కిమ్ అది విఫలమవ్వడంతో నియంత గుండె విలవిలలాడింది. అంతకుముందు తమ సైనిక నిర్మాణాలు అద్భుతమైనవని కిమ్ ప్రశంసలు కురిపించాడు. అణ్వస్త్ర దేశంగా ఉత్తర కొరియా ఎదగడం తన అద్భుతమైన విజయంగా పేర్కొన్నాడు. ఇప్పుడు డిస్ట్రాయర్ ప్రమాదంతో కిమ్ కుతకుతలాడిపోయాడు. ఇది పూర్తిగా అవమానకరమైన విషయంగా పేర్కొన్నాడు. డిస్ట్రాయర్ ప్రమాదంతో దేశం హుందాతనం, ఆత్మగౌరవం దెబ్బతిన్నట్లు మండిపడ్డాడు. అయితే ఇప్పుడు ఉత్తర కొరియాలో నెక్స్ట్ ఏం జరగబోతోంది? ప్రస్తుతం డిస్ట్రాయర్ను పునర్నిర్మించాలని కిమ్ ఆదేశించాడు. ఈ ప్రమాదంపై వచ్చే నెలలో జరిగే కార్యకర్తల మీటింగ్లో చర్చించనున్నట్టు కిమ్ వెల్లడించాడు. అయితే డిస్ట్రాయర్ వైఫల్యంపై ఎలాంటి శిక్షను విధిస్తారన్నది కిమ్ వెల్లడించలేదు. కానీ ఉత్తర కొరియా నిరంకుశ రాజ్యమన్నది మర్చిపోరాదు. ఇక్కడ శిక్షలు అత్యంత దారుణంగా ఉంటాయి. మానవ హక్కులనేవి కిమ్ రాజ్యంలో మచ్చుకైనా కనిపించవు. జస్ట్ దక్షిణ కొరియా సినిమాలను చూసినా, లెదర్ జాకెట్లు వేసుకున్నా ఉత్తర కొరియన్లు జైలుకు వెళ్లాల్సిందే. డిస్ట్రాయర్ ప్రమాదాన్ని రాజకీయ సమస్యగా కిమ్ భావిస్తున్నాడు. దేశ ప్రతిష్ట మంటగలిసినట్టు ఉత్తర కొరియా నియంత మండిపడుతున్నాడు. అందుకే ఆశ్చర్యకరమైన రీతిలో ఈ ప్రమాదం గురించి ప్రపంచానికి వెల్లడించారు. నిజానికి కిమ్ రాజ్యం ఇలా తమ వైఫల్యాలను ఏమాత్రం వెల్లడించదు. అందుకే డిస్ట్రాయర్ వైఫల్యాన్ని ప్రపంచానికి చెప్పడం అరుదైన ఘటనగా చెప్పవచ్చు. నిజానికి గతంలో కొన్నిసార్లు తమ వైఫల్యాలను ఉత్తర కొరియా వెల్లడించింది. గత ఏడాది నవంబర్లో మిలిటరీ శాటిలైట్ గాల్లోనే పేలిపోయింది. ఆ తర్వాత ఉత్తర కొరియాను వరదలు ముంచెత్తాయి. రెండు వేల ఇరవై మూడులోనూ ఉత్తర కొరియా ఉపగ్రహాన్ని ప్రయోగించే రాకెట్ కూలిపోయింది. నిజానికి వీటి గురించి ఉత్తర కొరియా ఏమాత్రం వెల్లడించలేదు. ప్రజలతో ముడిపడి ఉన్న అంశాలను వెల్లడిస్తే ఉత్తర కొరియా నాయకుల పరువు మంటగలుస్తుందని కిమ్ భావిస్తున్నాడు. అందుకే అలాంటి విషయాలను వెల్లడించడు. పైగా వీటి గురించి ఉత్తర కొరియాలో కిమ్ను ప్రశ్నించే అవకాశమే లేదు. అక్కడి ప్రజలను కిమ్ ఉక్కుపాదంతో అణిచివేస్తున్నాడు. ఒకవేళ కిమ్ రాజ్యం తమ వైఫల్యాలు వెల్లడించిందంటే దాని వెనుక కారణాలు వేరే ఉంటాయి. ఆ కారణాలు కూడా తమ అధికారాన్ని కాపాడుకోవడానికి, అధికారులను శిక్షించడానికి మాత్రమే వైఫల్యాలను కిమ్ ఉపయోగించుకుంటాడు. ఒంటరి రాజ్యంలో కిమ్ చండశాసనుడు. ఉత్తర కొరియాలో కిమ్ చెప్పిందే వేదం, చేసిందే శాసనం. ఇప్పుడు భారీ డిస్ట్రాయర్ ప్రమాదాన్ని కిమ్ అంత తేలిగ్గా వదిలిపెట్టడు. అన్నింటికంటే తన ప్రతిష్టకు భంగం కలిగే ఎలాంటి విషయాన్నైనా కిమ్ లైట్గా తీసుకునే అవకాశమే లేదు. ఈ నేపథ్యంలో డిస్ట్రాయర్ దెబ్బతినడానికి కారకులైన వారికి నియంత కిమ్ ఎలాంటి శిక్షలు విధిస్తాడు అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.